ప్రముఖ లీడర్లు అంతా కిందికి రావాలి. ఒకసారి ప్రెస్ వాళ్ళు అంతా మీకోసం ఎదురు చూస్తున్నారు. ముందుగా వెళ్ళి ప్రెస్ వాళ్లకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ సేవలు.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణాష్టమి ఉత్సవ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో గొల్ల కురుమల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక నెహ్రూ పార్క్ వద్ద శ్రీకృష్ణుని విగ్రహంతో ప్రత్యేక పూజలు చేసి జనగామ చౌరస్తా నుండి గొల్ల కురుమలకు ఆచారానికి సంబంధించిన డోలు డప్పులతో వాయించుకుంటూ ఇక్కడ మన నెహ్రూ పార్క్ వద్దకు వచ్చి ఘనంగా శ్రీకృష్ణుని పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా కుల సంఘాల నాయకులు, శ్రీకృష్ణ భక్తి భక్తులందరూ వచ్చి, అఖండం భక్తులు వచ్చి ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇంకా ఈ పూజలు అయిపోయిన తర్వాత ఉట్టికొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. ఇంకోటి, శ్రీకృష్ణుని భగవంతుని పూజ చేయడం కోసం భక్తులు ఇంకా వస్తున్నారు. వారికి భక్తులకు ప్రత్యేకంగా ప్రసాదం కూడా తయారు చేయడం జరిగింది. ఈ శ్రీకృష్ణాష్టమి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈసారి మొదటిసారిగా జనగామ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ముందు ముందు ఇంకా ఘనంగా నిర్వహించడం కోసం మేము ఈ కమిటీ ఇంకా ముందుకు వెళ్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, శ్రీకృష్ణ భగవంతుడు అందరికీ భగవంతుడు కాబట్టి ఒక గొల్ల కుర్మలే కాకుండా దేశంలో ఉన్న ప్రజలందరికీ దేవుడు కాబట్టి అందరూ పూజించాల్సిందిగా కోరుకుంటూ శ్రీకృష్ణుని భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ జనగాంకుండి మనం మరింత అభివృద్ధికి ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ శ్రీకృష్ణ భగవంతుని శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ జనగామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.